రే మా అమ్మ గట్టి కొట్టింది, నా మస్తు నొప్పి వస్తుంది.
ఏడికిరా?
ఏడికిరా బయటికి.
జల్దిరా ఇంటికి.
ఏంట్రా ఇలా మమ్మీ కూడా వస్తుంది, అయిపోయింది నా పని.
నర్రా పడుకో, నీ పని అని పని చెప్తే రోజు. చెల్లమ్మా చెల్లమ్మ ఉన్నావా నువ్వు?
చెప్పక్క.
మొత్తం చెడిపోతుంది అమ్మా నీ కొడుకు వల్ల.
ఏ ట్రారా బాడుకో, ఏం పని చేసినవురా? అందరిని ఇంటి మీకు పట్టుకొస్తున్నావు. నేనేం చేయలేదమ్మా, ఈడే మొత్తం నేర్పించింది. అరే నువ్వేరా ఫస్ట్ నేర్పించింది నువ్వు.
ఏంది ఇదంతా? ఏమైంది అసలు? ఏమైంది? ఏంది ఇదంతా?
ఈ బాడుకోళ్ళు ఇద్దరు ఆ పాండప్ప కాడ కూర్చొని రింగులు అంటే ఏవో సిగరెట్లు తాగుతుర్రు.
ఏమైందిరా? అమ్మాయి చెప్పింది నిజమేనా? ఏమైంది చెప్పురా.
నేను కానీ ఆయన మొత్తం ఆడే నేర్పించిండు.
ఈడోడు ఇన్ను వీని కలిపి.
పోరా బాడుకో ఇంట్లోకో. పోనీ అక్క, ఈ ఒక్కసారి గిడిచిపెట్టు.
సరే చెల్లమ్మ, నడరా పడుకో ఇంటికి నడు.
ఏందిరా ఇదంతా? ఊర్లో ఉన్న పేరంతా ముట్టబడుతున్నావు నాది. నీ వయసులో ఉన్నప్పుడు నేను ఎట్లున్నా తెలుసారా? మళ్ళీ ఇంకోసారి చేసినావు అనుకో.
ఇంకోసారి చేయండి నాన్న.
చూసి నేర్చుకోరా.